భక్తులందరికీ నమస్తే. ఈ రోజు మనం చంద్రప్రభ వాహనం గురించి మాట్లాడుకుందాము. శ్రీ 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 స్వయంభు వినాయక స్వామి వారి Kanipakam లోని బ్రహ్మోత్సవాలలో చంద్రప్రభ వాహనం ఒకటి. మీకు ఇదివరకే ఈ యొక్క విశేషాన్ని గురించి షార్ట్ వీడియో చేసి మా యొక్క ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. మరియు ఈ యొక్క ఉత్సవాన్ని కాణిపాకం చుట్టూ ఉండే గ్రామాలు మరియు ఆ యొక్క గ్రామ పెద్దలు మరియు హరిజనవాడ వంశస్థులు ఈ యొక్క ఉత్సవాన్ని జరిపిస్తారు. అందులోనే ఈ యొక్క కాణిపాకం చెందిన ఉభయదారులు ముందుండి ఈ యొక్క ఉత్సవాన్ని జరిపిస్తారు. ఆ ఉభయదారుల యొక్క గ్రామాలు చూసుకున్నట్టయితే కాణిపాకం, చినకాంపల్లి, వడ్రాంపల్లి, కొత్తపల్లి, చికరపల్లి, తిరువనంపల్లి, ఫార్టీ ఫోర్ బొమ్మసముద్రం, అగరంపల్లి, పుణ్యసముద్రం, ఎగువ మారేడుపల్లి, దిగువ మారేడుపల్లి, సంతపల్లి, ఉత్తర బ్రాహ్మణపల్లి మరియు కార్కాంపల్లి గ్రామస్తుల యొక్క హరిజనవాడ వంశస్థులు నిర్వహిస్తారు. మొదటగా ఉభయదారులకు కాణిపాకం యొక్క దేవస్థానం టికెట్లు అనేది ఉభయదారులకు అందిస్తారు. వారు వారి యొక్క గ్రామాలకు ఈ యొక్క టికెట్లను వారి గ్రామాల్లోని భక్తులకు అందజేస్తారు. ఆ యొక్క టికెట్లను తీసుకున్న భక్తులు ఉదయాన్నే శివాలయానికి అనేది వచ్చి చేరుకుంటారు. ఇప్పుడు ఆ ఊరి యొక్క ఉభయదారులు పెద్దలు ముందుగానే వారికి ఇవ్వాల్సిన కలశము, కలశంలోని పాలు మరియు కొబ్బరికాయ మరియు జాకెట్ ముక్క, కండువాని అందిస్తారు. ఈ యొక్క కలశాన్ని భక్తులు తల మీద పెట్టుకొని కాణిపాకం చుట్టూ మాడావీధుల్లో తిరిగి చివరకు స్వామి వారికి ఈ యొక్క పాలను అభిషేకిస్తారు. ఈ యొక్క అదృష్టం అందరికీ దక్కేదైతే కాదు, ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఈ యొక్క భాగ్యం మనకు లభించదు. ముఖ్యమైన విషయం ఏమనగా మనకు ఎంతో నచ్చిన ఎంతో దగ్గర బంధువులైన మన ఇంటి వాళ్ళు కూడా సరే, ఇక్కడికి రాలేని వాళ్ళు కూడా, చిన్నపిల్లలు గాని పెద్దవాళ్ళు గాని వయోవృద్ధులు కానీ వికలాంగులు కానీ వారి యొక్క బట్టలను మన మీద వేసుకొని ఇక్కడ ప్రదక్షిణ అనేది చేస్తే వారికి పుణ్యం అనేది లభిస్తుంది. ఈ యొక్క ప్రదక్షిణ కోసం ఎంతో మంది కళాకారులు మనకు ప్రోత్సాహాన్ని అందిస్తారు. ఫ్లూట్ ఊదే వాళ్ళు కానీ, డ్రమ్స్ కొట్టే వాళ్ళు కానీ, కోలాటం ఆడే వాళ్ళు కానీ, చెక్కల భజన వేసే వాళ్ళు కానీ ఎంతో మంది మనకు సహకరిస్తారు. భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో ఇందులో పాల్గొంటారు. మేము నడిచే సమయంలో స్వామివారినే తలుచుకుంటూ ఒక పెద్ద ఆవిడ అస్వస్థతకు గురయ్యారు. ఆమె కోసం కొద్దిగా సమయం అనేది వెచ్చించి మళ్ళీ ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాము. కళాకారులు వారి యొక్క టీంతో గ్రూపులు గ్రూపులుగా చేరి వారి యొక్క వాయిద్యాలతో భక్తులను అలరిస్తారు. ఇప్పుడు మీరు చూడండి, ఈ యొక్క టీంలో చిన్న పాప ఎంత అందంగా కోలాటాలు వేస్తుందో. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఈ యొక్క ప్రదక్షిణ నిరవధికంగా జరుగుతూనే ఉంటుంది. భక్తులు తెచ్చే పాలను స్వామి వారికి అభిషేకించేంత వరకు ఈ యొక్క ప్రదక్షిణ అనేది జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది డ్రమ్స్ కొట్టే వాళ్ళు వారిలోని కళను ప్రమాదకరమైన మనకు చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, వాళ్ళు డ్రమ్స్ మీద ఎక్కి డ్రమ్స్ కొడుతున్నారు.
ఒక్కసారి కలిశాన్ని తల మీద పెట్టుకున్న తర్వాత ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఎంత అలసట వచ్చినా ఆ కలిశాన్ని తల మీద నుండి దింపరు. ఇక్కడ చూడండి, నలుగురు ఒక అబ్బాయిని డ్రమ్స్ మీద నిలబెట్టుకుని, అదేవిధంగా రెండో పక్కల నలుగురు ఒక అబ్బాయిని డ్రమ్స్ మీద నిలబెట్టి వాళ్ళిద్దరూ పోటీ పడుతూ ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా డ్రమ్స్ అనేది కొడుతున్నారు. ఇప్పుడు ఈ యొక్క ప్రదక్షిణల్లో కేరళ వాయిద్యాలు కూడా తోడవటంతో మాకెంతో కనులు విందుగా సంతోషంగా ఉంది. వైవిధ్యమైన శబ్ద ధ్వనితో అలరిస్తున్నారు. ఇంకో విషయం ఏమనగా ఈ యొక్క కలిశాన్ని ఆడవారితో పాటు మగవారు కూడా మోస్తారు. వారి వారి కోరికలను బట్టి, వారి యొక్క సంకల్పాన్ని బట్టి మగ ఆడ అనేది కాకుండా ఎవరైనా ఇందులో పాల్గొనవచ్చు. Kanipakam లోని మాడావీధులు మొత్తం తిరిగిన తర్వాత ఆలయం గోపురం ఎదురుగా, కోనేరు ఎదురుగా అనేది చేరుకున్నాము. ఈరోజు దాదాపుగా ఆరు వందల కలిశాలు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొన్నాయి. కలిసం ఎత్తే వారితో పాటు వారి యొక్క కుటుంబీకులు కూడా ఈ యొక్క ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఇప్పుడు ఈ యొక్క ప్రదక్షిణ చివరి ఘట్టానికి అనేది వచ్చింది. ఆలయం కుడివైపున నడుస్తూ మరియు ఆలయం వెనక భాగం దారిలో చేరుకున్నాము. ఈ యొక్క విశేషాన్ని వీక్షించేదానికి ఎక్కడి నుండో వచ్చిన భక్తులకు మాతో ఎంతో సంతోషంగా సహకరించినందుకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. కాణిపాకం పరిసర ప్రాంతాల్లో నివసించే భక్తులైతే మాకైతే దాహార్తిని అనేది తీర్చారు మరియు అన్నదానాలు కూడా చేశారు. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరిగే అన్ని రోజులు ఆలయం వారు కూడా నిత్య అన్నదానం జరిపిస్తారు. ఇప్పుడు ఎట్టకేలకు స్వామివారి ఆలయం ఎడం వైపున చేరి విఐపి దర్శనం ద్వారా లోపలికి ప్రవేశిస్తున్నాము. ఈ రోజు కేవలం పై తెలిపిన గ్రామాలు మాత్రమే మరియు ఉభయదారులు మరియు గ్రామ పెద్దలు మాత్రమే ఈ యొక్క ఉత్సవాన్ని అనేది జరిపిస్తారు. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే తిరుమలలోని లడ్డూలోని నెయ్యి కల్తీ అయిందా లేదా తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ప్రాయశ్చిత్త హోమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క విశేషంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులు స్వామివారి అభిషేకాన్ని తిలకిస్తారు. ప్రతి ఏటా ఉభయదారులు స్టాండప్ తీసుకొని ముందుగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఉత్సవాలను జరిపిస్తారు. ఇప్పుడే స్వామివారి అభిషేకాన్ని మొదలుపెట్టారు. మొదటగా క్షీరాభిషేకం చేస్తారు మరియు పాలాభిషేకం, నెయ్యి అభిషేకం, పంచామృత అభిషేకం, చివరిగా టెంకాయ నీళ్లతో, కొబ్బరి నీళ్లతో అభిషేకిస్తారు. ఎంతోమంది ఎన్నో పుణ్యం చేసుకుంటే కానీ ఈ యొక్క అభిషేకంలో పాల్గొనే భాగ్యం అనేది మనకు దక్కదు. పోలీసు వారు కూడా ఎంతో కట్టుదిట్టమైన భద్రతను కల్పిస్తూ ఇందులో పాల్గొన్నారు. దగ్గర దగ్గర పద్నాలుగు ఊర్లలోని పెద్ద మనుషులు, ఉభయదారులు, అందులోని గ్రామస్తులు ఎంతో సఖ్యతగా ఉమ్మడిగా ఇందులో పాల్గొన్నారు. ఏ ఆటంకం లేకుండా ఎంతో వైభవంగా నిర్వహించారు. ఇలానే పగటిపూట అభిషేకమే కాకుండా రాత్రిపూట చంద్రప్రభ వాహనం ఇంకా దద్దరిల్లిపోతుంది. మేమైతే మా చిన్నప్పుడు ఈ ఉత్సవాలలో పాల్గొన్నాం, కానీ చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్క భక్తులు నెక్స్ట్ సంవత్సరం ఈ యొక్క ఉత్సవంలో పాల్గొంటారని, స్వామివారి కృపకు పాత్రులగుతారని కోరుకుంటున్నాను. భక్త జన సంద్రోహంతో శ్రీ వినాయక స్వామి వారు సిద్ధి బుద్ధి సమేత అభిషేకంలో మనకు దర్శనమిస్తున్నారు. అభిషేకం అయిన తర్వాత గంధాన్ని మొత్తం స్వామివారికి అద్ది హారతి అనేది ఇస్తున్నారు. పూజ మొదలైనప్పటి నుంచి వేద మంత్రాలతో భక్తి శ్రద్ధలతో పూజారుల వారు ఈ యొక్క విశేషాన్ని నిర్వహించారు. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారు మరియు అమ్మవార్లకు పట్టు వస్త్రాలను అనేది ధరించారు. చివరిగా స్వామివారికి కండువాను ధరించి అలాగే మాలధారణ చేసి సాంబ్రాణి వేసి కర్పూరంతో హారతి ఇచ్చి ఈ యొక్క విశేషాన్ని ముగించారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే భక్తులందరూ please comment, share and subscribe చేసుకోండి. ధన్యవాదాలు.